సరిగ్గా రాత్రి దెయ్యాలు తిరిగే టైంలో ఏదో అనుకుంటే ఇంకేదో జరిగింది. టైం అయితే రాత్రి 12:30 అయితే అయిందండి. ఈ టైంలో నువ్వేంటి బ్రో రోడ్డు మీద అనుకుంటారేమో. నా ఆకలి గురించి మీకు తెలిసిందేగా, టైము పాడు ఏం ఉండదు. ఇంకా నేను మా బ్యాచ్ విజయవాడ ఈస్ట్ స్ట్రీట్కి వచ్చేసాం. ఆల్మోస్ట్ ఈ టైంలో స్టాల్స్ అన్ని మూసేయడానికి సిద్ధంగా ఉన్నారు. సరే ఇంక ఇక్కడ ఎందుకులే అని చెప్పి పక్కనే ఒక రెస్టారెంట్ ఉందండి. ఈ రెస్టారెంట్ 2 వరకు ఉంటదంటే ఇక్కడికైతే వచ్చాము. లైట్ గా తిందామని చెప్పి ముందు పన్నీర్ రైస్ బౌల్ తో అయితే మొదలు పెట్టాము. ఇదైతే మాత్రం క్రంచీ క్రంచీగా చాలా బాగుందండి. ఇంకా సాస్ తో తింటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. వెజ్ తిన్నాగా మా వాడైతే వెంటనే హాట్ అండ్ స్పైసీ వింగ్స్ అయితే చెప్పాడు. అసలే భయంకరమైన ఆకలితో ఉన్నాం, ఇది చూస్తా ఉంటేనే నోరు ఊరిపోయింది. బోన్స్ కూడా వదలకుండా మొత్తం వేసేసా. తర్వాత అందరూ ఒకటి డిసైడ్ అయ్యి పచ్చిమిర్చి స్టఫ్డ్ మష్రూమ్ అయితే చెప్పామండి. నేనైతే పెద్దగా మష్రూమ్ తిన్నండి, కానీ ఇది చూడగానే తినాలనిపించి తినేసా. పుదీనా సాసు సలాడ్ తో తింటే చాలా బాగుందండి. ఇక ఇలాంటిది ఎప్పుడైనా మీరు చూసారా? ఇదైతే మీకు ఇక్కడ తప్ప ఎక్కడ దొరకదు. దీన్నే అనార్ ఫ్రైడ్ రైస్ అంటారండి. కంప్లీట్ వెజ్ ఫుల్ ఫ్రూట్స్ తో వస్తుంది. డిఫరెంట్ గా తినాలంటే ఇది ట్రై చేయొచ్చు. రైతాతో మాత్రం అల్టిమేట్ ఉంటది. ఈ రెస్టారెంట్ లో ఓన్లీ నైట్ 10 to 2 AM మాత్రమే ఈ స్పెషల్ కుండ బిర్యానీ దొరుకుతుందంటండి. అది కూడా దమ్ బిర్యానీ. ఇంకందుకే లేట్ చేయకుండా ఇదైతే వెంటనే చెప్పేశాం. అసలు ఈ కుండ బిర్యానీ ప్యాకింగ్ ఓపెన్ చేస్తుంటేనే స్మెల్ అదరగొట్టేసింది. ఈ కోడిగుడ్డు దమ్ పీసులు చూస్తే అసలు ఆగలేకపోయాను సార్. ఇక టేస్ట్ అంటారా, హైప్ కి తగ్గట్టే ఉందండి, అల్టిమేట్ ఉంది. ఇంకా లెగ్ పీస్ మీద నిమ్మకాయ పిండుకుని ఉల్లిపాయతో తింటే ఉందండి. నాకైతే ఎక్కువైపోయింది. మా వాళ్ళు అయితే కోనసీమ కోడి పలావ్ చెప్పుకొని కుమ్మేశారు. బర్త్డే ఫంక్షన్స్ కానీ మ్యారేజ్ ఫంక్షన్స్ అయ్యి ఇక్కడ మీరు ఫ్రీగా చేసుకోవచ్చంటండి. రాత్రి 2ంటికి కూడా భలే ఉన్నారండి ఇక్కడ జనం. ఇక మేము వచ్చిన ఈ రెస్టారెంట్ పేరు దక్షిణ రుచులు. మన విజయవాడ ఈట్ స్ట్రీట్ దాటంగానే స్టేడియం పక్కన వాటర్ ట్యాంక్ రోడ్ లోనే ఉంటుంది చూడండి. కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, చెక్ చేయండి.